ఆంధ్రప్రదేశ్కు కేంద్రం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో జాతీయ రహదారులకు ఏడు వేల రెండు వందల అరవై ఆరు కోట్లతో అభివృద్ధి చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక ప్రణాళికను ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టులో కీలకమైన విజయవాడ తూర్పు బైపాస్తో మరికొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి. ఈ మేరకు ప్రాజెక్టును ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కేంద్రం ఏపీకి కేటాయించిన నిధులు ప్రాజెక్టుల వారీగా ఇలా ఉన్నాయి. కృష్ణా జిల్లా రామారావుపేట నుంచి గుంటూరు జిల్లా కాజా టోల్ గేట్ వరకు విజయవాడ తూర్పు బైపాస్కు ఈ నిర్మాణానికి రెండు వేల ఏడు వందల పదహారు కోట్లు కేటాయించారు. ఇక పల్నాడు జిల్లా వినుకొండ గుంటూరు నాలుగు లైన్ల రహదారికి రెండు వేల మూడు వందల అరవై కోట్లు ఇచ్చారు. విజయవాడలోని మహానాడు జంక్షన్ నుంచి నిడమానూరు వరకు ఆరు లైన్ల ఫ్లైఓవర్ నిర్మాణానికి ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం నుంచి విశాఖ జిల్లా షీలానగర్ వరకు ఆరు లైన్ల రహదారి నిర్మాణానికి తొమ్మిది వందల ఆరు కోట్లు ఇచ్చింది కేంద్రం. ఇక చెన్నై కోల్కతా జాతీయ రహదారిపైన రణస్థలం దగ్గర వదిలిపెట్టేసిన ఆరు లైన్ల రహదారి నిర్మాణానికి మూడు వందల ఇరవై ఐదు కోట్లు కేటాయించారు. కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని గుండుగొలను గామన్ జంక్షన్ దగ్గర నుంచి నాలుగు లైన్ల ఫ్లైఓవర్ నిర్మాణానికి నూట యాభై కోట్లు ఇవ్వగా నలభై నాలుగు పై నాలుగు వందల పదహారు కిలోమీటర్ల వద్ద అసంపూర్ణంగా ఉన్న నాలుగు లైన్ల ఫ్లైఓవర్ పూర్తి చేసేందుకు నూట నలభై కోట్లు కేటాయించింది. కేటగిరీస్ వన్ జాతీయ రహదారి ప్రాజెక్టుల కోసం మొత్తం పదిహేడు రాష్ట్రాలకు డెబ్బై ఒక వేల నూట పన్నెండు కోట్లు కేటాయింపునకు ఎంపిక చేసింది. ఈ నిధులు ఖర్చు పెట్టేందుకు గాను మహారాష్ట్రకు అత్యధికంగా పంతొమ్మిది వేల ఇరవై మూడు కోట్ల నిధులు ఖరారు చేశారు. ఆ తర్వాత బీహార్కు పదివేల ఏడు వందల డెబ్బై కోట్లు, ఉత్తరప్రదేశ్కు ఏడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు, ఏపీకి ఏడు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించారు. అలాగే కేటగిరీ టూ రాష్ట్రాల్లో తెలంగాణతో పాటు పలు రాష్ట్రాలున్నాయి. వీటిలో తెలంగాణకు ఐదు వేల ఆరు వందల అరవై కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. మొత్తానికి కేంద్రం ఇస్తున్న ఈ నిధులు ఏపీకి ప్లస్ అని చెప్పొచ్చు.